ఒక ఆయన అంటాడు నువ్వు వద్దనుకుంటే పార్టీ లేకపో పోంటా రోడు నువ్వు మీరంతా ఎవరు యాడ్ నుంచి వచ్చిన వాళ్ళు ఆయన నుంచి వచ్చిన వాళ్ళే దయచేసి ఏదో పవర్ ఉందని మాట్లాడద్దండి దయచేసి పవర్ పోయినాక మాట్లాడండి నేనేం వద్ద నేను ఎప్పుడు ఇట్లే ఉంటా నా పరిస్థితి వేరే నేను ఏది తప్పు చేయను నేను తప్పు చేసిన అని చెప్పి వీరందరూ అంటాను నన్ను నేను తప్పు చేయలే సరే ఒక మాట అన్నా అమ్మాయిని మంచిది కాదు ఎందుకంటే ఆవేశము కొద్దిగా ఓవర్ ఎక్సైటెడ్ అయినా నాకు ఆ అమ్మాయిని అంటే ఏం రాదు పాపం అమ్మాయినంటే నాకేం రాదు ఏదో పాపం కార్యకర్తగా కానీ కొన్ని మాటలు చెప్పకూడదు దయచేసి నేను నాకు వయసు డెబ్బై రెండు సంవత్సరాలు ఆవేశం ఎక్కువ మీ అందరికి తెలుసు ఆవేశంలో పొల్లింది అది మాట్లాడింది కావాల్సింది కాదు సో ఐ అఫాలజ్ దట్ గర్ల్ ఇట్ ఎవరి షీక్ ప్రతి బతుకు బతుకుతీరు ఉంటుంది పాపం మంచిది కాదు స్లిప్ ఆఫ్ మై టంగ్ అనుకోండి కానీ ఈ రాజకీయ నాయకులు అందరూ మాట్లాడతారు చూడే ఎట్లాంటే మాట్లాడద్దండి మంచిది కాదు మీకు ఎప్పుడు పూలు పండ్లు ఒకవేళ మాట్లాడతాడు ఆయన కథ చాలా ఉంది సత్యసాయి వాటర్ వర్క్ దాని మీద నేను స్ట్రైక్ చేస్తా ప్రజల దయా సొమ్మది ఏమన్నా మేము ఎప్పుడు చేసుకోవాల కష్టపడి పని చేయి నీకు ఈ రాజకీయం ఎట్లయిందంటే ఏదో భరణి ఏదో తగులుతుంది యా పార్టీ ఆ పార్టీలు ఉంటే మీరు నాయకులు అవుతారు దోస్ వార్ విత్ ద పబ్లిక్ వాడికి అడ్వర్టైజ్మెంట్ అవసరం లేదు అవసరం లేదు పదహారు వేల మంది అమ్మాయిలు వచ్చారు ఎవరిని చూసి ఎవరిని నమ్మి నన్ను నాకు డెబ్బై రెండు సంవత్సరాలు నా గురించి వాళ్ళకి తెలుసు కాబట్టే మా చెల్లెళ్ళు మా అక్కలు మా చిన్నారుళు నా మన మనవరాళ్ళు అలా ఫీల్ అవుతారు కాబట్టే నన్ను ఆదరిస్తారయ్యా చేయండి మీరు కూడా ఏదో మాట్లాడతారు ఎప్పుడో ఒకసారి పిలిపిచ్చారు ఉండకూడదు అని రండి రేపు సంక్రాంతి ఉంది బంగారు చేయండి ఏ ఫెస్టివల్ చేస్తున్నారు ఒక్క ఫెస్టివల్ అన్న చేస్తున్నారు దయచేసి రండి ఎన్ని దేవాలయాలు పట్టుకున్నా మొత్తం పోతే ఆయన ఒక ఆయన వచ్చి స్ట్రైక్ చేస్తాడు ముస్లిం తాడు పని చేయకూడదండి ఎంత దారుణమయ్యా ఐఎమ్ వెరీ సారీ మరి వాళ్ళని ఏమనాలా ఇవన్నీ ఏమీ తెలియదు మీకు మాట్లాడిందే మాట్లాడిందే నేనంత నీచుణ్ణి కాదు నీచుణ్ణి కాదు నేనే మీకు ఎక్స్ప్లెయిన్ చేసుకునే అవసరం లేదు ధైర్యంగా మాట్లాడితే ధైర్యంగా ఉంటా ఎస్ నాకు జనం ఉన్నారు నన్ను మా ఊరు మా కాన్షన్సీ రెప్పలాగా చూసుకుంటారు వాళ్ళ కోసం ఎంత దూరమైనా పోతారు ఏం నాకు ఏ పదవి కాదు ఏ పదవి కావాలి నాకు మా ఊరు జనం ఇస్తారా మన ఇచ్చినారు కదా మున్సిపల్ ఎలక్షన్లో ఎస్ అగేన్ తెలియ్ ఐ వాంట్ ఐ డోంట్ వాంట్ చెప్తున్నా రెండు సంవత్సరాల లోపల తాడిపత్ర ఎట్లుంటుందో చూడండి నేను మా ఊరి కోసం హైర్ నిసలు పనిచేస్తా ఫ్లెక్సీ కానీ కాదు నా మీద ఎవరెవరు మాట్లాడినారు వాళ్ళంతా ఫ్లెక్సీ కాళ్ళే అంత ముందు వాళ్ళ పేర్లే తెలియదు ఆవేశంలో వయసులో పెద్ద స్లిప్ ఆఫ్ ఎ టంగ్ సో ఆ వర్డ్ కోసం అమ్మాయికి అవాలి చెప్తా ఐ షుడ్ హ్యావ్ యూజ్ దట్ వరల్డ్ ఎస్ ఎందుకంటే నన్నే బ్యాడ్గా అనుకుంటారు ఫర్ దట్ వరల్డ్ నాట్ ఫర్ ఎనీథింగ్ చూడండి ఎంత వచ్చినాయి డబ్బులు చెప్పండి ఎక్కడి నుంచి వచ్చినాయి డబ్బులు మా ఊరు ప్రజలు నా మీద ప్రేమగా ఉంటారు కాబట్టి ఉంటారు కాబట్టి దో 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 చూడండి మీరు ఫోర్స్ఫుల్గా తెచ్చుకోవాలా ఫోర్స్ఫుల్గా తెచ్చుకోవాలా నేను ప్యాంప్లెట్ వాని కాదు ఫ్లెక్సీ వాణి కాదు నా ఇన్ ద హార్ట్ ఆఫ్ మై పీపుల్ వాళ్ళు వద్దనుకున్నదే నేను తగ్గుతా నన్ను కావాలనుకున్న రోజుల్లో ఇదే ధైర్యంగా ఉంటా ఐఎమ్ సారీ ఏదేదో మాట్లాడుతున్నారు నేను పార్టీ మారాల నాకే అవసరం పార్టీ మారాల్సి వస్తున్నా నువ్వు నిన్న మన వచ్చినావు నిన్న మన నన్ను పార్టీ ఉంటావా కా పార్టీ కావాలి నాకు నేను ఈ తెలుగుదేశం పార్టీలో ఉండేది కూడా మళ్ళీ బికాజ్ ఆఫ్ చంద్రబాబు నాయుడు ప్రమాణం చేసి చెప్తాను ఆయన విషన్ బట్టి ఆయన ఈ బుద్ధ అమరావతి అన్నాడు పెద్ద ఆయన దగ్గర డబ్బులు ఉన్నాయి నా దగ్గర డబ్బులు లేవు కనీసం ఒక్క పాయింట్ ఫైవ్ పర్సెంట్ అన్న ఐ విల్ బీ కాంపిటేటింగ్ చంద్రబాబు నాయుడు ఫర్ ద డెవలప్మెంట్ తాడిపత్రిక ఐ నో హౌ టు డెవలప్ ఆయనకి ఏ విషయం ఉందో నేను కాంగ్రెస్లో ఉన్నప్పుడు ఆయన ఒక్కడే స్లోగన్ ఇచ్చాడు క్రీన్ అండ్ క్లీన్ క్లీన్ అండ్ గ్రీన్ నా మీద మాట్లాడే వాళ్ళందరికి చెప్తాను చెప్తానా పని చేసి చూపించండి పదవి ఉండదు పదవి పోతే మిమ్మల్ని పలకరించేవాడు కూడా ఉన్నాడు గన్ గన్మెన్లు పెట్టుకొని దొరుకుంటారు నలుగురు ఐదు మందిని నాకు గన్మెన్ కూడా లేడు రై నాకు కొడుకు కూడా లేరు గన్మెన్ అవసరం ఏంటికి పబ్లిక్ ఇస్ దేర్ విత్ షాఫ్ కాదు షాఫ్ చేసుకోవాల్సిన పని నాకు లేదు నేను మా ఊరికి ఆర్మిస్లో పని చేస్తా ఎవడు ఏమన్నా నేను కేర్ చేయను యాజ్ అ విజన్ ఐ వి ఏదో మాట్లాడితే ఆడిపో ఇడిగిపో మీరు పోతారు నేను అడిగిపోను నాకే పని అడిగిన పోసి నా తాడిపతి ఆడికి పోను మా తాడిపేది ప్రజలు నిషిబిట్టి పోను మై పార్టీ ఇంత తాడిపత్రి మై పార్టీ తాడిపతి ప్రజలు ఒకటే ఏం నాకి రైట్ జోలు ఎత్తుందో కూడా మా ఊర్లో కోట్లు ఇస్తారు నాకే వాళ్ళకి నా మీద నమ్మకం ఉంది టూ ఇయర్స్లో ఐ దాట్ प्रजलोच चूसपोला एस ऐ स्पेंड मै टाइम ओन्ली फर बेटरमेंट आडपत्रि अँड मै विलेज थँक्यू